హాయ్ అండి, welcome back to SMILEYVINNU_OFFICIAL. ఈ వీడియోలో టాపిక్ ఏంటి అంటే, ఆల్రెడీ మనం అయితే ప్రెగ్నెన్సీలో ఏమేమి ఇంజెక్షన్స్ వేయించుకోవాలి, వ్యాక్సిన్స్ వేయించుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం కదా. సో ఈ వీడియోలో పిల్లలకి ఎప్పటి నుంచి ఏవి వేయించాలి, వ్యాక్సిన్స్ అనేవి ఎన్ని ఉంటాయి, సో ఎప్పటిదాకా వేయించాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఓన్లీ ఇది పార్ట్ 1 వీడియో అన్నమాట. చాలా వ్యాక్సిన్స్ అయితే ఉన్నాయి, మీకు క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి. సో పుట్టినప్పుడు మనకి వ్యాక్సిన్స్ ఏవైతే ఉంటాయో దాని గురించి మాట్లాడతాను. అండ్ అదే విధంగా వ్యాక్సిన్స్ ఎందుకు వేయించాలి అన్న దాని గురించి కూడా మాట్లాడుకుందాం. సో ఈ వ్యాక్సిన్స్ అనేవి మన బాడీలో యాంటీబాడీస్ ని క్రియేట్ చేస్తాయి. ఇప్పుడు ఏదైనా మనకి ఒక డిసీజ్ వస్తే సో మన బాడీలో దానికి ఫైట్ చేసేది యాంటీబాడీస్ ఉంటేనే కదా సో మనకి ఆ రోగం అనేది క్లియర్ అయ్యేది. ఏదైనా మనకి పెద్ద పెద్ద రోగాలు కానీ ఇలా ఉన్నప్పుడు సో మనకి అట్ టైం ఆ డిసీజ్ వస్తే మన బాడీ తట్టుకోగలగాలి కదా. సో అలా తట్టుకోలేనప్పుడు సో చనిపోవడానికి కూడా ఆస్కారం అయితే ఉంటది. కాబట్టి పుట్టినప్పటి నుంచే మనకైతే వ్యాక్సిన్స్ అనేవి అయితే ఉన్నాయి. సో దాని ద్వారా సో మన బాడీకి ఆ రోగం రాదని కాదు పూర్తిగా. సో ఆ డిసీజ్ వచ్చాక మన బాడీని తట్టుకోవడానికి ఆ ఇమ్యూనిటీ పవర్ ఉన్నట్టయితే సో ఆ డిసీజ్ అనేది తొందరగా క్యూర్ అయిపోతుంది అనమాట. సో అలా ఆ విధంగా వ్యాక్సిన్స్ అనేవి అయితే ఇస్తారు. సో ఫస్ట్ వచ్చేసరికి మనకి పుట్టినప్పుడు 3 వ్యాక్సిన్స్ అయితే వేస్తారు. సో అవి ఏంటి ఏంటి తెలుసుకుందాం. అవేంటి అంటే BCG ఒక ఇంజెక్షన్ అన్నమాట, ఇది పుట్టినప్పుడు వేస్తారు. అండ్ అదే విధంగా OPV 0 dose అయితే వేస్తారు. హెపటైటిస్ బి సో ఇదైతే బర్త్ డోస్ అయితే వేస్తారు. ఇంకా మనకి సో ఏమేమి అంటే సో ఈ BCG అనేది సో పుట్టినప్పుడు సో 24 అవర్స్ లోపు అయితే వేస్తారు. అప్పుడు కనుక మీరు మిస్ అయ్యారు అనుకుంటే సో పిల్లాడు కానీ బేబీ 1 ఇయర్ లోపు మీరైతే తప్పనిసరిగా దీన్ని అయితే వేయించాలి. ఈ BCG vaccine దేనికి అంటే సో ట్యూబర్కులోసిస్ అయితే వస్తది కదా, టీబీ రోగం. సో ఆ టీబీకి క్షయవ్యాధి కూడా అంటారు. సో దీని నివారణకి ఈ వ్యాక్సిన్ అనేది అంతే వేస్తారనమాట. ఈ వ్యాక్సిన్ అనేది సో 0.05 ml అనేది అయితే ఇంజెక్షన్ అయితే వేస్తారు. సో ఇది ఇంట్రాడర్మల్ అన్నమాట. సో లెఫ్ట్ అప్పర్ ఆర్మ్ కి అయితే వేస్తారు, ఎడమ భుజంకి అయితే వేస్తారు. ఇంకా నెక్స్ట్ OPV 0 dose. ఈ OPV ఏంటి అంటే సో ఓరల్ డ్రాప్స్ అన్నమాట. సో ఇవి ఓరల్ డ్రాప్స్ ఏంటి అంటే సో మనకి పోలియో వ్యాధి, పోలియో ఇవి మనకి 0 డోస్ బర్త్ మనం పుట్టినప్పుడు పిల్లవాడికి సో బర్త్ డోస్ అనేది 0, OPV 0 dose. ఇంకా మనకి 6 వారాల్లో, 10 వారాల్లో, 16 వారాల్లో ఇలా మనకి 3 డోసెస్ లో అయితే ఈ OPV అనేది వేస్తారు. సో అప్ టు 5 ఇయర్స్ దాకా అయితే ఇదైతే వేస్తూ ఉంటారు. సో పుట్టిన 15 రోజుల లోపు ఈ OPV 0 dose అనేది అయితే మీరైతే వేయించుకోవచ్చు. సో ఈ 3 వ్యాక్సిన్స్ అనేది ఒకేసారి వేసేస్తారు. సో మిస్ అయితే మీకు BCG అనేది 1 ఇయర్ లోపు వేయించుకోవచ్చు, OPV అనేది 15 రోజుల లోపు అయితే వేయించుకోవచ్చు. ఈ డ్రాప్స్ అనేవి 2 డ్రాప్స్ అయితే వేస్తారు, అవి నోటి ద్వారా వేస్తారు అనమాట, ఓరల్ ద్వారా. ఇంకా హెపటైటిస్ బి అనేది, ఈ హెపటైటిస్ బి అనేది దేనికి అంటే కామర్లు అయితే వస్తుంది కదా, జాండీస్. సో పిల్లలకి చాలా వరకు జాండీస్ అయితే వస్తుంది. సో ఈ జాండీస్ నివారించడానికి హెపటైటిస్ బి వ్యాక్సిన్ అనేది అయితే వేస్తారు. ఇది పుట్టిన 24 అవర్స్ లోపు అనమాట. ఇది మిస్ అయితే అస్సలు కాకండి, ఎందుకంటే జాండీస్ అనేది సో పుట్టిన 3 డేస్ లోపు ఇలా అయితే చాలా వరకు పిల్లలకి కనిపిస్తూ ఉంటది కాబట్టి ఈ వ్యాక్సిన్ అనేది కంపల్సరీ వేస్తారు. ఇది 0.5 ml అయితే వేస్తారు. ఇది ఇంట్రామస్కులర్ అంటే సో మజిల్ అయితే ఉంటది కదా, కండరాలకి అయితే వేస్తారు. ఈ హెపటైటిస్ బి వ్యాక్సిన్ అనేది సో లెఫ్ట్ తొడకి సో స్ట్రైట్ గా వేస్తారు అనమాట ఈ వ్యాక్సిన్స్ అనేవి. సో అనమాట 3 వ్యాక్సిన్స్ పుట్టినప్పుడు అయితే వేస్తారు. సో BCG, so ఇది మనమైతే BCG vaccine compulsory వేయించాలి. OPV oral drops అనేవి 0 డోస్ కంపల్సరీ వేయించాలి. హెపటైటిస్ బి బర్త్ డోస్ ఇదైతే మరీ కంపల్సరీ అనమాట. ఈ 3 వ్యాక్సిన్స్ అనేవి పుట్టినప్పుడు సో విత్ ఇన్ 24 అవర్స్ లో మన హాస్పిటల్లో ఏ హాస్పిటల్లో డెలివరీ అయితే ఆ హాస్పిటల్ వాళ్ళు తీసుకెళ్లి వేయిస్తారనమాట. సో అదే హాస్పిటల్లో అవైలబిలిటీ ఉంటే అక్కడే వేసేస్తారు. సో కాబట్టి ఈ 3 వ్యాక్సిన్స్ అనేవి పుట్టినప్పుడు అయితే బేబీకి అయితే వేస్తారు. మీరైతే తప్పక వేయించండి. సో ఎక్కడెక్కడ అంటే మనకి ఇంకా ప్రైవేట్ హాస్పిటల్స్ లో కూడా వేస్తారు, గవర్నమెంట్ హాస్పిటల్స్ లో కూడా వేస్తారు. సో మనకి పెయిన్ ఉంటదా అంటే పెయిన్ ఉంటది కంపల్సరీగా. ఫస్ట్ మనకైతే ఒక 2 రోజులు అయితే పెయిన్ ఉంటది. వ్యాక్సిన్ వేయించాక ఫీవర్ కూడా కొంతమందికి వస్తది. సో కాబట్టి పారాసెటమాల్ డ్రాప్స్ కూడా ఇస్తారు. సో ఈ వ్యాక్సిన్స్ అనేది మీరు డిశ్చార్జ్ అయిన హాస్పిటల్ బట్టి ఉంటది. ప్రైవేట్ హాస్పిటల్ అయితే సో పెయిడ్ అయితే ఉంటది, మనీ అయితే ఉంటది. ఇంకా ప్రైవేట్ హాస్పిటల్స్ లో పెయిన్ లెస్ అయితే ఉంటాయి. సో మనం కొద్దిగా అమౌంట్ పెట్టుకున్నట్టయితే పెయిన్ లెస్ అయితే ఉంటాయి. ఇంకా పెయిన్ ఉన్న వ్యాక్సిన్స్ కి పెయిన్ లెస్ ఉన్న వ్యాక్సిన్స్ కి తేడా ఏం ఉండదు. సో అక్కడ అమౌంట్ పెడుతున్నారు కాబట్టి పెయిన్ ఉండదు అంతే. సో కానీ same amount of reaction and same amount మనం దాని నుంచి బెనిఫిట్స్ కానీ అలానే ఉంటాయి. సో గవర్నమెంట్ లో మీరు కనుక అమౌంట్ పెట్టుకోలేరు అనుకుంటే గవర్నమెంట్ లోనే వేయించుకోండి. సో ఒక రోజు ఒక 2 రోజులు మనం ఇబ్బంది పడితే సో అయిపోతుంది. సో జస్ట్ వాపు లేదా గడ్డలు అవుతుంది ఇంజెక్షన్ వ్యాక్సిన్ వేయించిన చోట. సో మనం లైట్ గా హాట్ వాటర్ తో క్లాత్ పెట్టుకోవడం అలా ఒక రోజు చేశారనుకోండి తగ్గిపోతుంది. సో కాబట్టి ఇది అన్నమాట వ్యాక్సినేషన్ గురించి. సో ఇది పార్ట్ 1. ఇంకా మనకి 6th week ఉంది, సో 10th week లో ఉంది, ఇంకా 16th week లో ఉంది, ఇంకా 9th month అయితే ఉంది. సో ఇంకా మనకి వ్యాక్సిన్స్ అనేది 16 ఇయర్స్ దాకా కూడా ఉంది. సో అవి వాటి గురించి ఇంకా లెంత్ అయిపోతుంది కాబట్టి సో ఈ వీడియోలో ఓన్లీ నేను పుట్టినప్పుడు ఏం వ్యాక్సిన్స్ వేస్తారు అనే దాని గురించి మాత్రమే చెప్పాను. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఇంకా వస్తూనే ఉంటాయి. అలా మిస్ అవ్వకూడదు అనుకుంటే మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. Thanks for watching. Bye bye.